Ram Talk తిరిగి స్వాగతం. పాకిస్తాన్ వార్తల్లో నిలవని రోజు లేదు. కాకపోతే మంచి వార్తల కోసం కాదు, హారిఫైడ్ న్యూస్ కోసం. రోజు ఎక్కడో చోట, ఒకరోజు కేపీకేలో ఇంతమంది పోలీసులు ఉగ్రవాదుల చేతిలో చనిపోయారు, తాలిబాన్ల చేతిలో. బెలూచిస్తాన్ ఇంకొక రోజు, రైల్వే ట్రాక్, ఇవాళే వచ్చిన వార్త, రైల్వే ట్రాక్ పేల్చేశారు బెలూచిస్తాన్లో. మళ్ళా ఇంకొక రోజు పీఓకేలో నిరసన ప్రదర్శన, మరో రోజు పంజాబ్లో ఎల్టీపీ, లబ్బాయక్కే తాలిబాన్ పాకిస్తాన్, లబ్బాయక్కే తాలిబాన్ తహరీక్ పాకిస్తాన్, ఏదో ఒకటి ప్రతిరోజు కూడా పాకిస్తాన్ గురించి వార్తలే. ఇదొక్కటే కాదు, ఒక 3 రోజుల క్రితం అనుకుంటాను, యుఏఈ తోటి ముస్లిం దేశం, UAE Arab Emirates, Dubai, Sharjah ఇవన్నీ ఉంటాయి కదా, ఆ యుఏఈ పాకిస్తానీ పౌరులకు, పాకిస్తానీలకి వీసాలు నిరాకరిస్తుంది. ఆల్రెడీ అక్కడ నివసించే వాళ్ళ బంధువులకి ఇస్తుంది. కొత్తగా ఎవరు అప్లై చేసుకున్నా మొత్తం 100కి 80% మందికి నిరాకరిస్తుందట. అంత రిజెక్షన్ రేట్ ఉంది అక్కడ. అది ఎవరో చెప్పలా, యుఏఈ మంత్రే చెప్పాడు. ఎందుకనండి చాలా సిల్లీగా ఉంది. అంటే అంటే వినటానికి చాలా మనకి చాలా ఇదిగా అనిపించవచ్చు. వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉండిపోతున్నారు, షార్ట్ టర్మ్ వీసాలు తీసుకొని వచ్చి బెగ్గర్స్గా మారిపోతున్నారు పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళకున్న మేజర్ కాన్సర్న్ ఏంటంటే మాకు ప్రపంచం మొత్తం పెట్టుబడులు వస్తున్నాయి, ఇక్కడ బెగ్గర్స్ ఎవరయ్యా అని చూస్తే మొత్తం బెగ్గర్స్ అందరూ పాకిస్తానీ వాళ్ళే, అందుకనే వీసాలు నిరాకరిస్తున్నాం. అంతకుముందు సౌదీ కూడా అదే చెప్పింది. ఇవాళ ఇంకొక వార్త వచ్చింది, ఫిన్లాండ్ ఇస్లామాబాద్లో దౌత్య కార్యాలయం మూసేస్తుంది. ఇలా ప్రతిరోజు ఏదో ఒక వార్త ఉంటూనే ఉంది. అంతకుముందు ఎంఎన్సీస్ అన్ని షాపులు క్లోజ్ చేసినాయి, మైక్రోసాఫ్ట్ ఇవన్నీ కూడా. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అనుకుంటే ఇప్పుడు వస్తున్నటువంటి వార్త చాలా ఆందోళన కలిగించే వార్త ఏంటంటే, అసలు ఇమ్రాన్ ఖాన్ ఎక్కడున్నాడు? బతికున్నాడా, చనిపోయాడా? బతికుంటే ఏ విధంగా టార్చూర్ పెట్టారు? అవి కూడా వార్తలు వస్తున్నాయి, టార్చూర్ పెట్టారనేది. అసలు వినటానికి ఎలా ఉన్నాయి అంటే, లేకపోతే ఉంచి అసలు ఎవరిని కలవకుండా సాలిటరీ కన్ఫైన్ జైల్లో ఒక దాంట్లో పెట్టారు అనేది, ఎవరిని కలవటానికి నిరాకరిస్తూ, వీటన్నిటికీ కొంత ఆధారాలు ఉన్నాయి.
అంటే ఆధారాలంటే అనుమానాలు ఉన్నాయి. ఎందుకు అనుమానాలు వస్తున్నాయి? ఎందుకు ఇన్ని వార్తలు వస్తున్నాయి? ఫస్ట్ దీన్ని మొదలుపెట్టింది ఆఫ్ఘనిస్తాన్ టైమ్స్ అనే ఒక చిన్న పోర్టల్ మొదలుపెట్టింది. ఏంటి అసలు దీంట్లో కారణం? నవంబర్ 4న చివరిగా కలిశారు ఇమ్రాన్ ఖాన్ని, వాళ్ళ తాలూకు వాళ్ళ చెల్లెలు ఎవరో కలిశారు. ఆ తర్వాత ఇంతవరకు ఇమ్రాన్ ఖాన్కి ఇంటర్వ్యూస్ లేవు. కలుస్తామని కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. పర్టికులర్గా KP Khyber Pakhtunkhwa chief minister Sohail Afridi, ఆయన కలవటానికి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, వారానికి 2 సార్లు కలవచ్చని. ఆయన ఇప్పుడు ఆ జైలు ముందు ఇమ్రాన్ ఖాన్ని అట్టిపెట్టిన జైలు ముందు నిరాహార దీక్ష చేస్తున్నాడు. ప్రతిరోజు కూర్చొని అక్కడ ధర్నా చేస్తున్నాడు, నన్ను కలవటానికి అనుమతించండి అని. ఒక ముఖ్యమంత్రి, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముఖ్యమంత్రి. That is the state of affairs in Pakistan. ఇది చాలా మందికి ఆందోళన కలిగిస్తుంది. ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే యుఎన్ఓ సంస్థ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, ఇమ్రాన్ ఖాన్ హక్కుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఉందని చెప్పి యుఎన్ఓ ఇచ్చింది. అంటే అక్కడ దాకా సమస్య వెళ్ళింది. ఇది ఏమిటి అసలు ఏం జరిగిందనేది ఎవరికి తెలియట్లేదు. బతికున్నాడా లేదో కూడా ఎవరికి తెలియట్లేదు. కాకపోతే జైలు వాళ్ళు చెప్పారు, అథారిటీసు, బాగానే ఉన్నాడు, ఆరోగ్యకరంగా ఉన్నాడు, ఆయనేమి ఆయనకి రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ జరుగుతున్నాయి, ఏం ప్రాబ్లం లేదని వాళ్ళు ఇచ్చారు తప్పితే అందరికీ డౌట్ ఎందుకు వస్తుందంటే ఎందుకు కలవటానికి నిరాకరిస్తున్నారు ఎవరిని? వాళ్ళకి ఏదో మాన్యువల్ ఉంది, వారానికి 1-2 రోజులు కలవచ్చని కోర్టు ఇచ్చింది ఆర్డర్, అయినా కూడా కలవనివ్వట్లేదు. మరి దీనికి వాళ్ళు చెప్పే పని ఏంటి తెలుసా? ఇవాళ డాన్లో వచ్చింది ఒక వార్త ఏంటంటే, అసలు వాళ్ళు కలవాలి అంటే వాళ్ళ క్యారెక్టర్ బాగుండాలట. కలిసే వాళ్ళ క్యారెక్టర్ని బట్టి కూడా ఇంటర్వ్యూస్ ఇవ్వచ్చు అని జైలు మాన్యువల్లో ఉందట. కాబట్టి మాకు ఆ హక్కు ఉంది, నిరాకరించే హక్కు. వాళ్ళు కలిసేసి వచ్చేసి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతున్నారు. సో వాళ్ళ కాండక్ట్ బాగలేదు కాబట్టి వాళ్ళని కలవటానికి ఒప్పుకోం. సరే, అసలు ఇంకొకటి కూడా చెప్తున్నారు, అసలు ఇన్మేట్ జైల్లో ఉన్న వ్యక్తి కండక్ట్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఇవన్నీ ఎలిబీసి సృష్టించుకుంటున్నారు. అంటే అందుకనే ఇంకా డౌట్స్ వస్తున్నాయి ప్రతి వాళ్ళకి కూడా. దాదాపు మరి నెల రోజులు కావాల్సి వస్తుంది, ఎవరికి ఎందుకు ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు?
అనేది ప్రతి వాళ్ళకి డౌట్ వస్తుంది. ఒకవేళ బతికున్నా ఆయన్ని టార్చూర్ చేశారనేటువంటిది బాగా వినపడుతున్నటువంటి వార్తలు. అసలు ఒకవైపు ఏమో మొత్తం ప్రభుత్వం అనేది ఇవాళ ఏమీ లేదండి. మొత్తం న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలను తగ్గించారు, సివిల్ ప్రభుత్వం యొక్క అధికారాలు తగ్గించారు. మొత్తం అధికారాలన్నింటినీ కూడా మిలిటరీ, అది పర్టికులర్గా Asim Munir చేతిలో పెట్టుకున్నాడు. ఈసారి మిగతా వాళ్ళు చేసిన దానికి డిఫరెంట్. ఇప్పుడు జనరల్ జియావుల్ హక్ అధికారంలోకి వచ్చాడంటే తిరుగుబాటు ద్వారా అధికారంలోకి వచ్చాడు. ఆయూబ్ ఖాను అంతే. అట్లానే చాలామంది, యాహ్యా ఖాన్ అయినా ఇంకొకరైనా, మరి జనరల్ ముషారఫ్ అయినా. మరి ఇవాళ ఈయనేంటి ఎటువంటి తిరుగుబాటు చేయలేదు. పేరుకి సివిల్ ప్రభుత్వం ఉంది, కానీ అధికారాలు ఈయన చేతిలో తీసుకున్నాడు. ఒకటి ఎలా, మొత్తం సిడిఎస్ పేరుతోటి అసలు ఆర్మీకి సంబంధించి ఎవ్వరికీ పవర్స్ లేవు, ఇంకా అన్ని పవర్స్ ఆయనయే. సివిల్ గవర్నమెంట్కి ఏం పవర్స్ లేవు. న్యాయస్థానం కొత్తగా ప్యారలల్గా కాన్స్టిట్యూషన్ కోర్టు తోటి ఒకటి క్రియేట్ చేసి దానికి జడ్జీల్ని వీళ్ళే నియమిస్తారు. ఇదంతా కేవలం ఇంతవరకు ఈ పని ఎవరు చేయలే. అంటే నియంతలకే పాఠాలు చెప్పాడు ఇవాళ జనరల్ Asim Munir. ఎలా నియంత చేయొచ్చో, ఈ ప్రస్తుతం ఉన్న చట్టాలను ఉపయోగించుకుని ఎలా నియంతగా మారొచ్చో అనేదానికి ప్రత్యక్ష ఉదాహరణ Asim Munir అనొచ్చు మీరు. అయినా మరి జనం ఎందుకు తిరుగుబాటు చేయట్లేదు? ప్రతి వాళ్ళకి వచ్చే డౌట్ ఇది, జనం ఎందుకు తిరుగుబాటు చేయట్లేదు? ఒక్కసారి పాకిస్తాన్ చరిత్ర చూడండి. ఇది మొట్టమొదటిసారి అయితే వాళ్ళకేదో కొత్తగా ఉంటుంది. ఆయూబ్ ఖాన్ అలానే వచ్చాడు. అసలు ఎన్నికైన వాళ్ళని కూడా అదే చేశారు కదా. జుల్ఫికర్ అలీ భుట్టో ఈయన మరి ఎన్నికైన ప్రధానమంత్రి, ఆయన్ని ఉరితీశారు డైరెక్ట్గా. తర్వాత ఆయన కూతురు బెనజీర్ భుట్టోని కాల్చేశారు. నవాజ్ షరీఫ్నైతే లోపల జైల్లోకి దోసేశారు, గద్దైతే దించేశారు ముషారఫ్. జియావుల్ హక్ విమాన ప్రమాదంలో చనిపోయాడు. ఇవాళ ఏం కొత్త ఏం కాదు, ఇవన్నీ కూడా very very common in Pakistan. ఇప్పుడు ఇమ్రాన్ ఖాను జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. ఆయన అసలు ఉన్నాడో లేదో తెలియట్లేదు. అయితే ఇప్పుడు మొత్తం ఇది అసలు తిరుగుబాటు ఎందుకు రాలేదనేది చెప్పలేము. ఎందుకంటే నీళ్లు కాగుతూ ఉన్నాయండి, అది కాగి సలసల మాడి ఆవిరైపోవాలి.
అంటే యాక్చువల్గా వాళ్ళ పాకిస్తాన్ అదే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా అసలు ఎక్కువ భూభాగం వీళ్ళ చేతిలో లేదంటున్నారు, అసలు పాకిస్తాన్ చేతిలో లేదంటున్నారు. తిరుగుబాటుదారులు తాలిబన్లే వాళ్ళ చేతిలో ఉందంటున్నారు. అదే బెలూచిస్తాన్ అదే పరిస్థితి. మనం చెప్పలేదు, ఫజలుర్ రెహమాను పాకిస్తాన్ పార్లమెంట్లో అనౌన్స్ చేశాడు, 80% జిల్లాల్లో బెలూచిస్తాన్లో బెలూచీలదే అధికారంలో ఉంది, అసలు పాకిస్తాన్ ప్రభుత్వానికి అసలు అధికారమే లేదు అని చెప్పాడు. ఎక్కడ అసలు వీళ్ళకి ఎవరికి అర్థం కావట్లేదు. ఏంటనంటే అసలు ఇవాళ ఎక్కడ వీళ్ళు అసంతృప్తి అనేది మొత్తం పాకిస్తాన్ అంతా నివురు గప్పిన నిప్పులాగా ఉంది. ఎప్పుడైతే ఏం జరుగుతుందో చెప్పలేం. అందరూ ఏమనుకుంటున్నారంటే దానికి ట్రిగ్గర్ పాయింట్ ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్దే కావచ్చు అని అంటున్నారు. నిన్నటికి నిన్న వేలాది మంది ఆ జైలు ముందు నిరసన ప్రదర్శనలు చేశారు PTI కార్యకర్తలు. వస్తుంది, ఏం జరుగుతుందనేది చెప్పలేని పరిస్థితిలోకి ఉంది. ఒకటి వాస్తవం అండి, ఇవన్నీ మనకి ఏమి నేర్పుతున్నాయి? అసలు మత ప్రాతిపదిక దేశం అనేది ఎప్పుడు ఏర్పడకూడదు. మతం ఒక్కటే ప్రాతిపదిక. ఇవాళ మిగతా ఇస్లామిక్ దేశాలు ఉన్నాయంటే దేశానికి కావాల్సినటువంటి లక్షణాలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు టర్కీ ఉందండి, ఎప్పటి నుంచో అక్కడ టర్కీ అది దేశంగా ఉంది, ఒక ప్రాంతం, దాని కల్చర్ అది ఉంది. సౌదీ అరేబియా అంతే, సిరియా అంతే, ఇండోనేషియా అంతే. మీకు అదే పాకిస్తాన్కి ఏ బేసిస్లో ఏర్పడింది? ఇవన్నీ అక్కడ సంస్కృతి ఇవేమీ ప్రధానం కాదు, భాష ఇదేం ప్రధానం కాదు. ఏంటంటే కేవలం మతం ఒక్కటే ప్రాతిపదికగా దేశం ఏర్పడింది. అది ఎలా సాధ్యమవుతుందండి? 71లోనే అది తప్పు అని చెప్పి నిరూపించబడింది బంగ్లాదేశ్ ఏర్పడి. ఇవాళ బెలూచీలు నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు వాళ్ళు ప్రత్యేక దేశం కోసం. నిన్న ఏం జరుగుతుందో ఎవడికి తెలియట్లేదు అసలు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో సగం ప్రాంతాలు ఆఫ్ఘనిస్తాన్లో డ్యూరండ్ లైన్కి అవతల ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో చేరే అవకాశాలు ఎక్కువగా కనపడతా ఉన్నాయి. సింధు దేశాన్ని ఇక్కడ ప్రత్యేక వాదం నడుస్తూ ఉంది. సో ఒకటే అర్థమైంది ఏంటంటే మత ప్రాతిపదిక దేశం అనేది నిలబడదు. దానికి ఉదాహరణ ఏదైనా ఉందంటే పాకిస్తాన్. ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఆర్థికంగా దారుణమైన పరిస్థితిలో ఉంది. అడుక్కోవటమే, బెగ్గింగ్ బౌల్ ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి. అరే వాళ్ళు వీడట పాకిస్తాన్ పాలస్తీనాకి ఆయుధ ఇది చేస్తారట, వాడు సైన్యాన్ని సప్లై చేస్తారట. వీళ్ళకి దిక్కులేదు ఇప్పుడు, ఇంకొకరికి సైన్యాన్ని సప్లై చేసే పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. సో ఏదైనా సరే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ట్రిగ్గర్ పాయింట్, దేనికైనా ట్రిగ్గర్ పాయింట్ రావాలా.
ఏదైనా దేనికైనా జరగాలంటే ఆ ట్రిగ్గర్ పాయింట్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫిన్లాండ్ దౌత్య కాలాయం మానేసింది, ఎందుకంటే ఒకరికి అర్థమవుతుంది, ప్రతి వాళ్ళకి కూడా అర్థమవుతుంది పాకిస్తాను నార్మల్గా లేదు పరిస్థితులు అనేది. Imran Khan whatever maybe, Imran Khan బతుకుంటే బతుకున్నట్టు ఆధారాలు చూపించాలి కదా, బతుకున్నాడని స్టేట్మెంట్ ఇస్తే సరిపోదు కదా. ఎందుకు మీరు ఇంటర్వ్యూస్ నిరాకరిస్తున్నారు చెప్పాలి కదా. ఆయన మామూలు వ్యక్తి కాదు కదా, ఒక ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని లోపల పెట్టి మేము ఇంటర్వ్యూలు కూడా ఇవ్వం, వాళ్ళని కలవటానికి కూడా ఎవరికి లేదని అంటానికి కుదరదు. అంతర్జాతీయ సమాజం కూడా ఒప్పుకోదు. ఇవాళ కాకపోతే రేపైనా సరే వాళ్ళు దానికి జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. బాధ్యుడు ఎవరన్నా ఉంటే అది ఆసిమ్ మునీరే, ఇంకెవరో కాదు. అందుకనే నియంతకి రోజులు దగ్గర పడ్డాయా? అసలు పాకిస్తాను పటం అనేది చరిత్రలో చదువుకోవటానికే మిగలబోతుందా చూడాలి. ఇది చాలా మందికి ఇప్పుడు సందేహాలు బలంగా బలంగా ఏర్పడ్డాయి. అదివరకు కన్నా కూడా చాలా బలంగా అలా నమ్మే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇప్పుడు పాకిస్తాను చరిత్ర పుటల్లోకి మారబోతుంది అనేది చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.